విశాఖ మహానగరంలో ఏప్రిల్ పన్నెండవ తేదీ నుండి జరుగుచున్న హనుమాన్ శోభాయాత్ర వాల్ పోస్టర్ను గాజువాక టీడీపీ ఎమ్మెల్యే, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. కూటమి నాయకులను, పెద్దలందరినీ, ప్రజలను ఈ శోభాయాత్రకి ఆహ్వానించడం జరిగింది. జై శ్రీరామ్. విశాఖ మహానగరంలో ఏప్రిల్ పన్నెండవ తేదీ నుండి జరుగుచున్న హనుమాన్ శోభాయాత్ర వాల్ పోస్టర్ను గాజువాక టీడీపీ ఎమ్మెల్యే, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. కూటమి నాయకులను, పెద్దలందరినీ, ప్రజలను ఈ శోభాయాత్రకి ఆహ్వానించడం జరిగింది. జై శ్రీరామ్.
నుంచి బైక్ ర్యాలీ స్టార్ట్ అవుతుందండి. దానికి పల్లా శ్రీనివాస్ గారు జెండా ఊపి నుంచి స్టార్ట్ చేస్తారు. అలాగే ర్యాలీ నాలుగున్నర గంటలకల్లా పార్క్ హోటల్ దగ్గర ముగుస్తుంది. అక్కడి నుంచి శోభాయాత్ర స్టార్ట్ అవుతుంది కాళీమాత టెంపుల్ వరకు. పెద్దలు, మహిళలు, మాతృమూర్తులు అందరూ కూడా పార్క్ హోటల్ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి ఆ ప్రోగ్రాం జయప్రదం చేసి కోరుతున్నాం. అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం.
యాత్ర అని చెప్పి మరి ఏప్రిల్ పన్నెండవ తారీఖున గాజువాక నుంచి మరి కొత్త రోడ్డు వరకు కూడా భారీగా ఆ, బైక్ ర్యాలీ చేయడానికి వీరు సంకల్పించారు. మరి ఈ యాత్రలో, ఈ బైక్ ఆ, ర్యాలీలో అందరూ కూడా ఎవరైతే హైందవ ధర్మాన్ని నమ్ముతున్నారో వారందరూ కూడా అందులో పాల్గొని ఆ యాత్రను విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇందులో అందరూ పాల్గొని, పాలు పంచుకొని ఆ, ఈ ధర్మం పట్ల విశ్వాసం పెరిగేటట్టుగా చేయాల్సిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్.
శోభయాత్ర.
హనుమాన్ విజయోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏప్రిల్ నెల పన్నెండవ తేదీ శనివారం మధ్యాహ్నం రెండున్నర గంటలకి మన గాజువాక వంటిల్ జంక్షన్ నుంచి వెయ్యి బైకులతో వంద కార్లతో ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ ప్రారంభమవుతుంది. ఎన్ఏడి వరకు, అదేవిధంగా మద్దిలపాలెం నుంచి అలా పార్క్ హోటల్ వరకు ఈ యొక్క ర్యాలీ వెళ్తుంది. అక్కడి నుంచి ఐదు గంటలకి శోభాయాత్ర ప్రారంభమవుతుంది. కాళీమాత టెంపుల్ వరకు, ఆర్కే బీచ్ కాళీమాత టెంపుల్ వరకు ఈ శోభయాత్ర ముగింపు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా జిల్లా అధ్యక్షులు పరశురామరాజు గారు ఈరోజు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి ఆహ్వాన పత్రం, అదేవిధంగా ఆయన చేతుల మీదుగా ఈ యొక్క గోడ పత్రం కూడా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీలకు, ప్రాంతాల, కులమతాలకు అతీతంగా హిందూ బంధువులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.